సుమారు 150 మంది 80 మంది రైతులు 150 ఎకరాలు ఆ ప్రాంతంలో ఉన్న డీలరు 1001 వెరైటీ అడిగితే ఈ రబీ సీజన్కి ఖరీఫ్ సీజన్ ఈరోజు ఆ రైతులు పూర్తిగా 60-40 వేల రూపాయలు పెట్టుబడి పెట్టి నష్టపోయారు. ఇప్పటికే అనేక సార్లు జిల్లా యంత్రాంగం దృష్టికి తీసుకెళ్ళాం. అది ఇప్పటికే శాస్త్రవేత్తల బృందం అలాగే వ్యవసాయ శాఖ దాని మీద రిపోర్ట్లు ఇచ్చారు, నష్టం జరిగిందని. ఆ కంపెనీ అలాగే డీలరు పరిహారం ఇవ్వాలంటే తాత్సారం చేస్తూ వాళ్ళు తప్పించుకు తిరుగుతున్నారు. అందుకు జిల్లా కలెక్టర్ గారికి ఈరోజు దృష్టి తీసుకెళ్లి ఆ డీలర్పై తగు చర్య తీసుకుని ఈరోజు రైతులు ఏదైతే 40,000 రూపాయలు పెట్టుబడి పెట్టి నష్టపోయారో వచ్చే విధంగా తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. అలాగే ఈరోజు ధాన్యం కొనుగోలులో జిల్లాలో మిల్లర్లు ఆర్ఎస్కేల్లో తేమ శాతం సరిపోయినా మిల్లర్ల దగ్గరికి వెళ్ళేటప్పటికి మళ్ళీ ఆ ధాన్యం తేమ శాతం ఎక్కువ ఉందని చూపిస్తూ ఆ రైతుల దగ్గర అదనపు కేజీలు అడుగుతూ ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు ప్రభుత్వం అయితే మీరు రైతు నేరుగా ఆర్ఎస్కేలకి ఇస్తే మిల్లర్ల దగ్గరికి వెళ్ళవలసిన రైతుల్ని పంపవలసిన పని లేదు, మేమే దాన్ని రైతు ప్రభుత్వ నిబంధనలు అనుగుణంగా ఉంటే మిల్లరే పంపిస్తామన్నారు. ఆచరణలో కింద స్థాయిలో అలా కాకుండా ఆర్ఎస్కేల్లో ఈ సబ్సిడీ జనరేటర్ తప్ప తగ్గిందంతా మిల్లర్ దయాదాక్షిణ్యాలుగా వదిలేసిన వల్ల వాళ్ళు ఈరోజు కింటా దగ్గర 5 కేజీలు ఎక్స్ట్రా తీసుకుంటున్నారు. దానివల్ల రైతులు ఎకరా దగ్గర దగ్గర 3,000 రూపాయలు నష్టపోతున్నారు. అలాగే ఈ క్రాప్లో కూడా రైతాంగం అలాగే కౌలు రైతులు అనేక మంది ఈ పంట సాగు నమోదు చేయకపోవడం వల్ల కూడా ఈరోజు దళారుల ద్వారా మిల్లర్లు కొనుగోలు చేస్తున్నారు. ఆ విధంగా రైతు 300 రూపాయల వరకు నష్టపోతున్నాడు. ఒక కింటా ఎకరా వద్ద 6,000 వరకు ఈరోజు కౌలు రైతులు అలాగే ఈ క్రాప్ లేని రైతులు కూడా నష్టపోతున్నారు. అందుకోసం జిల్లా తగు చర్యలు తీసుకొని ప్రత్యామ్నాయం చేయాలని కోరుతున్నాం. అలాగే ప్యారీ షుగర్ ఫ్యాక్టరీ వాడు గత